Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మొన్న మా చెల్లి సౌందర్య అమ్మవారి పాట శుక్రవారం రోజున అని చెప్పేసి పెట్టింది కదండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పనిసరిగా అయితే చూడండి. చాలా బాగా పాట పాడింది అసలు. సో ఏంటంటే ఆ రోజే వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని కూడా మనందరికీ చూపించడానికి వీడియో అయితే తీసిందనమాట. సో ఆ వీడియోయే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో పదండి, ఆ గుడిలో ఏ దేవతలు దేవుళ్ళు కొలువై ఉన్నారో చూద్దాం. చూస్తున్నారు కదండి, ఇదే ఆలయం అన్నమాట. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం కట్టి 2-3 ఏళ్ళు మాత్రమే అయిందండి. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారనమాట. అమ్మవారితో పాటు శ్రీ నగరేశ్వర స్వామి, అలాగే రమా సహిత సత్యనారాయణ స్వామి, ఐశ్వర్య లక్ష్మీదేవి మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ఆలయంలో పదండి వెళ్ళి దర్శించుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ నగరేశ్వర స్వామితో పక్కనే రమా సహిత సత్యనారాయణ స్వామి మనకు దర్శనమిస్తారు. శ్రీ నగరేశ్వర వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం పెనుగొండ పట్టణంలో సుప్రసిద్ధమైన ఆలయం ఉందండి. అక్కడ అసలైన ఆలయం అన్నమాట. ఆ దేవుణ్ణే ఇక్కడ మనకి కూడా దర్శించుకునే విధంగా నూజివీడులో కట్టారనమాట. సత్యనారాయణ స్వామి గురించి మీ అందరికీ తెలిసిందే. ఎవరైతే బాగా భక్తి శ్రద్ధలతో ఏదైనా కోరుకుని ఆయన వ్రతం చేసుకుంటారో వాళ్ళకి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారి పేరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారు హిందువులచే పూజింపబడే ఒక దేవతామూర్తి. ప్రధానంగా గోమతి లేదా ఆర్యవైశ్యులు కులస్తులకు కులదేవత. ఈ కులస్తులు అధికంగా ఆంధ్రప్రదేశ్లోనూ ఇంకా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోనూ నివసిస్తున్నారు. వాసవి మాతకు ఆంధ్రప్రదేశ్లో కల పెనుగొండలో అతిపెద్ద దేవాలయం ఉంది. ఇక్కడ వైశ్యులు అధికమన్నమాట. సో అంత మహిమగల అమ్మవారిని మనకి నూజివీడులో మనం దర్శించుకునే విధంగా ఇక్కడ పెట్టారనమాట అండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అమ్మవారికి పలు ఆలయాలు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధి చెందింది పెనుగొండ ఆలయం అని చెప్పాను కదండి, పెనుగొండలో ఉన్నదని. ఆ ఆలయంలో 7 అంతస్తులతో ఉన్న గాలిగోపురం వివిధ వర్ణాలతో చక్కటి శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. ఇది వైశ్యులకు పవిత్ర క్షేత్రం. పెనుగొండ క్షేత్రాన్ని వైశ్యుల కాశీగా భావిస్తారు. ఈ కథను గూర్చి కన్యకా పురాణములో మిక్కిలిగా ప్రస్తావించబడింది. భగవంతుడైన శివుని ప్రేరణచే వైశ్యులు భూలోకమందలి 18 పట్టణాలలో ఆవిర్భవించిరి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ ఐశ్వర్య లక్ష్మీదేవి అమ్మవారు అన్నమాట. ఎవరైతే ఐశ్వర్యం లేదని బాధపడుతున్నారో సంతత ఐశ్వర్య లక్ష్మీ స్తోత్రాన్ని పఠించండి. ధనదే ధర్మదే దేవి దానశీలే దయాకరే దారిద్ర్యం శోకశమనం కురుమే మాధవ ప్రియే అభీష్టఫల సిద్ధంచ ఐశ్వర్యమయం దేవి సదా దేహి హరిప్రియే. ఈ స్తోత్రాన్ని పఠిస్తే దారిద్ర్యం మన దరిదాపుల్లో కూడా రాదని ఇక్కడ జనులు నమ్ముతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు అండి. వీళ్ళు ఒక అమ్మాయి అబ్బాయి అనమాట. అమ్మాయి పేరు లాస్య, వాడి పేరేమో విహారీ అనమాట. వాళ్ళిద్దరూ చూడండి అటుకులు తింటూ ఒకటి నీకు ఒకటి నాకు అని షేర్ చేసుకుని మరీ తింటున్నారనమాట ప్రసాదాన్ని. సో వీళ్ళైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి కూర్చుని ప్రశాంతంగా ప్రసాదం తింటున్నారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి. అలాగే ఇలా చిన్న చిన్న గోపురాల్లో చిన్న చిన్న దేవుళ్ళు అంటే వినాయకుడు, ఆంజనేయ స్వామి, ఇలా చిన్న చిన్న దేవుళ్ళందరినీ కూడా పెట్టారనమాట. విఘ్నాలను తొలగించే వినాయకుడు ఇప్పుడు మనకు కనబడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు మనం చూసిన దేవుళ్ళందరినీ కూడా వరుసగా కట్టారండి. ఇదిగోండి మీకు ఒకసారి అంతా చూపిస్తున్నాను చూడండి. నగరేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామిని, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని, అలాగే ఐశ్వర్యలక్ష్మి అమ్మవారిని అందరినీ కూడా ఇలా వరుసగా వచ్చేటట్టు కట్టారనమాట అండి. ఈ మూడు గుళ్ళల్లోనూ మనం చూసిన అమ్మవార్లు అయ్యవార్లు ఉన్నారనమాట. చాలా బాగుంది కదండి గుడి సింపుల్గా. చెల్లి వాళ్ళ అమ్మాయి లాస్ట్ చూడండి, మొత్తం వాళ్ళ అమ్మని వీడియో తీయమంటే మొత్తం అన్నీ కూడా పువ్వులు, బటర్ఫ్లైస్ ఇవన్నీ పెట్టి తీసిందనమాట. సో పిల్లలు కదండి, సో ఇవన్నీ కూడా మార్చేస్తారు సెట్టింగ్స్ అవన్నీని. సో మామూలుగా తీయకుండా ఇవన్నీ ఉంటే బాగుంటుందని సెట్టింగ్స్తో పెట్టి తీసిందనమాట వీడియో. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Stay tune to Kushi sisters.